జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. ఒకరోజు ద్రోణాచార్యులు తన చిన్ననాటి స్నేహితుడైన ద్రుపదుని వద్దకు వెళ్ళి స్నేహపూర్వకంగా మాట్లాడతాడు. అప్పుడు ద్రుపదుడు ఇలా అంటాడు, నేను ఒక మహారాజును, మరి నువ్వేమో ఒక సాధారణ బ్రాహ్మణుడివి. మన ఇద్దరికీ స్నేహమేంటి అని అవమానించి ఇలా అంటాడు. స్నేహమంటే నేను నాతో సమానమైన వారితోనే చేస్తాను, నీతో నాకు స్నేహమేంటి అని ఎగతాళిగా మాట్లాడి అవమానిస్తాడు. ద్రుపదుడి మాటలకు ద్రోణాచార్యులు ఎంతగానో బాధపడి వెంటనే అక్కడి నుంచి లేచి హస్తినాపురానికి బయలుదేరతాడు. ద్రోణుడు తన భార్యతో కుమారునితో కలిసి కృపాచార్యుని ఇంటిలోనే జీవించసాగాడు. ఒకసారి పాండవులు కౌరవులు కలిసి బంతి ఆట ఆడుకుంటున్నారు. అప్పుడే ఆ బంతి లోతైన బావిలో పడిపోతుంది. అప్పుడు ద్రోణుడు ఆ బంతిని బాణంతో అవలీలగా పైకి తీస్తాడు. తర్వాత పిల్లలు ఎంతో సంతోషించి ఈ విషయాన్ని భీష్ముడికి చెప్తారు. అప్పుడు ద్రోణుడికి భీష్ముడు విశేషమైన ధనమును కానుకగా ఇచ్చి అతనికి మంచి వసతి ఏర్పాటు చేస్తాడు. ద్రోణుడు కౌరవ పాండవులకు అస్త్ర విద్యలను నేర్పుతూ విద్యాభ్యాసం తర్వాత తన కోరిక నెరవేర్చాలని చెప్తాడు. అప్పుడు కౌరవులు పాండవులు ఎవరూ కూడా ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతారు. అప్పుడు arjuna డు ఒక్కడే తన కోరిక నెరవేరుస్తాను అని అంటాడు. అప్పుడు arjuna ని చూసి ద్రోణుడు ఎంతగానో సంతోషిస్తాడు. తను కోరిన కోరిక తీరుస్తానని మాట ఇచ్చిన arjuna ని మీద ద్రోణుడికి అపారమైన ప్రేమ కలిగింది. అందుకే ద్రోణాచార్యులు తను నేర్చుకున్న సమస్త అస్త్రశస్త్రాలను అలాగే పరశురాముని దగ్గర నేర్చుకున్న ధనుర్వేదాన్ని అంతటినీ arjuna డికి నేర్పిస్తాడు. arjuna డు శస్త్ర అస్త్ర విద్యా నైపుణ్యంతో అందరికంటే అధికుడై వినయముతో గురుపూజ చేస్తూ ఉంటాడు. చీకటిలో కూడా అస్త్రశస్త్రాలు ఎలా ప్రయోగించాలో కూడా సాధన చేసి అందరికంటే గొప్పగా ప్రావీణ్యం సంపాదిస్తాడు. ఒకసారి కృత్రిమమైన పక్షిని ఒకదానిని తెచ్చి చెట్టు మీద ఉంచి పిల్లలందరినీ అంటే కౌరవ పాండవులందరినీ దాన్ని ఛేదించమని చెప్తాడు ద్రోణుడు. కానీ ఎవరూ కూడా దానిని సరిగా గురిపెట్టలేక విఫలమవుతారు. కానీ arjuna డు ఒక్కడే మాత్రం దానిని ఛేదిస్తాడు. తరువాత ఎందరో ద్రోణుని వద్ద శిష్యులుగా రాసాగారు. అందులో కర్ణుడు కూడా ఒకసారి వచ్చి కులగోత్రముల వివరాలు అడుగుట వలన వెనుతిరిగి వెళ్ళిపోతాడు. అలాగే ఒకసారి హిరణ్యధన్వుడు ఎరుకల రాజు కుమారుడు ఏకలవ్యుడు తను విలువిద్య నేర్చుకోవాలని ద్రోణుని వద్దకు రాగా ద్రోణుడు ఏకలవ్యుని నిరాకరిస్తాడు. అప్పుడు ఏకలవ్యుడు ఎంతగానో బాధపడి అడవికి పోయి పట్టుదలతో ద్రోణుని బొమ్మను మట్టితో తయారు చేసి దానికి ప్రదక్షిణ నమస్కారం చేసి భక్తితో విలువిద్య సాధన చేస్తున్నాడు.
ఒకనాడు కురు పాండవ కుమారులు వేట కోసం అడవికి వెళతారు. వేటకుక్క ఒకటి దారి తప్పి వేరొక మార్గంలో తిరుగుతూ బాణాలు ప్రయోగిస్తున్న ఏకలవ్యుని చూసి అరుస్తుంది. అప్పుడు ఏకలవ్యుడు 7 బాణాలతో చాకచక్యంగా దాని నోటి చుట్టూ కొట్టి దానిని మొరక్కుండా చేస్తాడు. అప్పుడు అది వెనక్కి తిరిగి పరిగెడుతూ కురు పాండవ కుమారుల దగ్గరకు వస్తుంది. అది చూసిన కౌరవ పాండవులు ఇంత చాకచక్యంగా ఎవరు బాణాలు వేశారో తెలుసుకోవాలని అడవి అంతా గాలించసాగారు. అప్పుడు ఒకచోట నలుపు రంగు వర్ణంతో పొడవైన వ్యక్తి జింక చర్మాన్ని ధరించి అస్త్రవిద్యను సాధన చేస్తున్నాడు. అది చూసిన కౌరవ పాండవులు అక్కడికి వెళ్ళి, ఎవరు నువ్వు, నీ గురువెవరు అని అడుగుతారు. అప్పుడు అతను, నేను హిరణ్యధన్వుడనే ఎరుకల రాజు కుమారుడను, నా పేరు ఏకలవ్యుడు అని చెప్తాడు. నా గురువు ద్రోణుడు అని అంటారు. దానికి అందరూ ఆశ్చర్యపోయి వెంటనే ఇంటికి తిరిగి వచ్చి ద్రోణాచార్యుడి దగ్గరకు వెళ్ళి, ఆచార్యదేవా, నాతో సమానమైనటువంటి ఇంకొక శిష్యుడిని నేను చూశాను అని చెప్పి, కానీ ఆచార్యదేవా, అందరికంటే నన్నే మిన్నగా చేస్తాను అని అన్నారు కదా అని అంటాడు arjuna. అప్పుడు ద్రోణుడు ఆశ్చర్యపోయి, ఎవరతను, చూద్దాం పదా అని బయలుదేరతాడు. నిరంతరము సాధన చేస్తున్న ఏకలవ్యుడు ద్రోణుడిని చూసి పాదాభివందనం చేసి తన దగ్గరున్న సర్వస్వమును సమర్పించి భక్తితో, నేను మీ శిష్యుడను, మీ దయ వల్ల ఈ విలువిద్య నేర్చుకున్నానని చెబుతాడు. దానికి ద్రోణుడు వెంటనే, అయితే నాకు గురుదక్షిణ ఇవ్వు అంటాడు. అప్పుడు ఏకలవ్యుడు, గురుదేవా, మీరు ఏది కోరినా ఇస్తానంటాడు. అప్పుడు ద్రోణుడు, నీ కుడి చేతి బొటన వ్రేలిని కోసి నాకు గురుదక్షిణగా ఇవ్వు అంటాడు. వెంటనే ఏకలవ్యుడు బాణం తీసి తన బొటన వేలుని కోసి ద్రోణుడికి ఇచ్చేస్తాడు. ఇంకా అక్కడితో ఏకలవ్యుని విలువిద్య సాధన ఆగిపోతుంది. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి, అపార్థం చేసుకోకూడదు. దీనిలోని పరమార్థం ఏమిటంటే, ఏ విద్య అయినా గురుముఖం నుండే తెలుసుకోవాలి అని, గురువు లేని విద్య ఫలించదు అని అర్థం.